సంతకం చేసి ఆర్డినెన్స్ను ఆమోదించి తెలంగాణ రాష్ట్రంలో 42% bc రిజర్వేషన్ల పైన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి
bc బిల్లు 42% అమలు చేయాలని, ఆర్డినెన్స్ ను ఆమోదించాలని చెప్పేసి cpm రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాజ్భవన్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా రాష్ట్ర కార్యదర్శితో పాటు రాష్ట్ర నాయకత్వం అంతా అక్కడ ఉన్నారు. అక్కడ తోపులాట జరిగి మరి రంగారెడ్డి జిల్లా నాయకుడు జగన్ మీద జరిగిన దాడిలో సొమ్మసిల్లి పడిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. అదే సందర్భంగా జనగామ జిల్లాలో కూడా ఈ రోజు ఉదయం నుంచి అన్ని మండలాల్లో ఉన్నటువంటి మండల సెక్రటరీలను, ముఖ్యమైనటువంటి నాయకత్వాన్ని మరి అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో పెట్టడం జరిగింది. ఇది cpm jangaon జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు, ప్రజాస్వామ్యం గౌరవించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో పెట్టినంత మాత్రాన అది ఆగిపోదు. ఇప్పుడు నర్మెట్ట కానీ, బచ్చన్నపేట కానీ, రఘునాథ్పల్లి, చిల్పూరు మండలం, గన్పూరు, తర్వాత జఫర్గఢ్, పాలకుర్తి, లింగాల గన్పూరు, ఈ జనగామ హౌస్ అరెస్టులు ఇట్లా పెట్టి నాయకత్వాన్ని నిర్బంధించేటువంటి కార్యక్రమం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. ఖచ్చితంగా ప్రజలు విజయం సాధిస్తారు తప్ప ప్రభుత్వాలు ఎప్పుడు విజయం ఎవరైతే నిరంకుశంగా వ్యవహరించారో వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు, ప్రజలు గెలుస్తారు. ఆ విధంగా bc రిజర్వేషన్ 42% కూడా సాధించడానికి ప్రజలకు అవకాశం ఉంది. ఆ విధంగా సహకరించాలని ప్రజల్ని కోరుతున్నాం.